RS power మీడియాకు స్వాగతం.
కేజ్రీవాల్ బదులుగా అతీషి జెండా ఎగరవేయలేరు, జీఏడీ స్పష్టత. నిర్వహణ లోపం వల్లే ప్రాజెక్టులకు ఇబ్బందులు, మంత్రి నిమ్మల. తెలంగాణ డైరీలను ఖతం చేసే కుట్ర జరుగుతుంది, శ్రీనివాస్ గౌడ్. కేసులు నాకు కొత్త కాదు, అధికారులకు నోటీసులు ఇస్తా, దానం నాగేందర్. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఢిల్లీ ప్రభుత్వం అధికారిక కార్యక్రమంలో జాతీయ జెండాను ఎగరవేస్తారని అనిశ్చితి ఓవైపు కొనసాగుతుండగా సాధారణ పరిపాలనా విభాగం మంగళవారం నాడు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎక్సైజ్ పాలసీ కేసుల్లో తిహార్ జైల్లో ఉన్న ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తరఫున మంత్రి అతిషి జాతీయ జెండాను ఎగరవేయడానికి అనుమతి లేదని తెలిపింది. అరవింద్ కేజ్రీవాల్ కోరిక మేరకు రాష్ట్ర మంత్రి అతిషి జెండా ఎగరవేయడానికి ఏర్పాట్లు చేయాలని సాధారణ పరిపాలనా విభాగం మంత్రి గోపాల్ రాయ్ అధికారులను సోమవారం నాడు ఆదేశించిన క్రమంలో జీఏడీ అదనపు ముఖ్య కార్యదర్శి నవీన్ కుమార్ చౌదరి తాజా వ్యాఖ్యలు చేశారు. కరప్షన్ కలెక్షన్ కాంగ్రెస్ విధానమని మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. హరీష్ రావు పని విధానాన్ని తప్పుపట్టే నైతిక అర్హత పొన్నం ప్రభాకర్కు లేదని మండిపడ్డారు. మంగళవారం నాడు తెలంగాణ భవన్లో సుదర్శన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
వేలాది మంది రైతులు రోజు తిరిగి ఆరా తీస్తూ ఉన్నారు, మా రుణమాఫీ ఏమైంది అని చెప్పి. రేషన్ కార్డు ప్రమాణికం కాదన్నారు మీరే, రేషన్ కార్డు ప్రమాణికంగానే ఇవాళ రుణమాఫీ అవుతున్నది నిజమా కాదా చెప్పాలి రైతులకి. ఇవాళ ఒక రైతు 2 బ్యాంకుల్లో లోన్ తీసుకోవచ్చు, 3 బ్యాంకుల్లో లోన్ తీసుకోవచ్చు కాక అది తన హక్కు. కానీ ఆ పేరు మీద కూడా రుణాల మాఫీ జరగటం లేదు. లక్ష లోపు వాళ్ళు కూడా ఇప్పుడు రుణమాఫీ కానటువంటి వాళ్ళు వేల ఫిర్యాదులు వచ్చినవి. 1.5 లక్షల లోపు కానటువంటి వాళ్ళు మెసేజ్ ముఖ్యమంత్రి గారి సందేశం వచ్చిన తర్వాత కూడా.
తెలంగాణ పాల డైరీలు ఖతం చేసే కార్యక్రమం జరుగుతుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. పాలు పోసిన తెలంగాణ పాడి రైతులకు డబ్బులు చెల్లించకుండా వేధిస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా తెలంగాణ భవన్లో మాజీ మంత్రి ప్రెస్ మీట్ నిర్వహించారు. గతంలో రైతులు వ్యవసాయంతో పాటు పశువులపైన ఆధారపడేవారని, రాష్ట్రంలో ఇప్పుడు ఆ పరిస్థితి లేదని ఆయన అన్నారు. 4 నెలలు గడుస్తున్నా పాడి రైతులకు డబ్బులు ఇవ్వకుండా వారిని మనోవేదనకు గురి చేస్తున్నారంటూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు పాడి పరిశ్రమను చూస్తే ఒకప్పుడు రైతులకు ప్రత్యామ్నాయంగా ఇన్కమ్ ఇది. ఒక రైతు 5 ఎకరాల పొలం ఉంటే, 2 ఎకరాల పొలం ఉంటే ఒక 5 బర్రెలు పెట్టుకునేది, ఒక 5 గొర్రెలు పెట్టుకునేది, మేకలు పెట్టుకునేది, కోళ్ళు పెట్టుకునేది, కోళ్ళు అమ్ముకునేది, కంట్రీ కోళ్ళు. అదేవిధంగా పాలు పోసుకొని బతుకుదెరువు. పంటలు ఒకవేళ పండగపోయినా పాల ద్వారా రోజు గడిచేది.
ఆ బర్రెలు ఆవులు పెండ ద్వారా ఎరువులు, కృత్రిమ ఎరువులు కూడా తయారు చేసుకునేది. వర్షాకాలం వస్తుందంటే చేనులకు ఎరువు కొట్టుకునేది కృత్రిమంగా. ఈరోజు గత 9 సంవత్సరాలుగా మా పాడి పరిశ్రమ ఎక్కడ పోతుంది?
నిర్వహణ లోపం కారణంగానే ప్రాజెక్టులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. గత వైకాపా ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణ కోసం నిధులు వెచ్చించలేదని విమర్శించారు. తుంగభద్ర డ్యామును మంత్రి పయ్యావుల కేశవ్తో కలిసి ఆయన ఈ ఉదయం పరిశీలించారు. సాధ్యమైనంత త్వరలో స్టాప్ లాగ్ గేట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు.
ఈ యొక్క 19వ గేట్ ఏదైతే కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇది పురాతనమైనటువంటి అంటే దగ్గర దగ్గర 70 సంవత్సరాల ప్రాజెక్టు కావడం వల్ల ఏదైతే ఆ గేటుకి సంబంధించి 45 సంవత్సరాలే దాని లైఫ్, బట్ ఇది 70 ఇయర్స్ అవడం వల్ల మరి ఆ ప్రాబ్లం వచ్చింది అనేది ప్రాథమికంగా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ గేట్ స్థానంలో కూడా మరి పర్టికులర్గా స్టాప్ లాక్ గేట్ ఏదైతే ఉందో మరి అవి ఈ ప్రాజెక్టుకి లేకపోవడం వల్ల తాత్కాలికంగా మరమ్మతులు చేసుకోవడానికి కానీ తాత్కాలిక నీటి నిలుపుదల చేసుకునే అవకాశం లేనటువంటి స్థితిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి కన్నమ్మ నాయుడు గారు ఎవరైతే ఈ యొక్క గేట్ల అమరికలో నిర్మాణంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన హైదరాబాద్లో ఉంటే మరి ఆయన కంటికి చికిత్స చేయించుకున్నా కూడా మరి స్పెషల్ ఫ్లైట్ కూడా అరేంజ్ చేసుకుని ఈయన ఇక్కడ పంపించి, అంటే మా పోలవరం ప్రాజెక్ట్ గేట్ల అమరికలో కూడా ఆయనకి బాగా సమర్థత ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యొక్క సారథ్యంలో ఇమీడియట్లీ, ఎందుకంటే ఏదైతే గేట్ని మనం పునర్నిర్మాణం చేయడానికి ఆలోచనతో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో నీరు తగ్గిస్తే, అంటే ప్రజెంట్ 104 టీఎంసీలు నీరు ఉంది, మరి కొత్త గేట్ని మళ్ళీ ఆ స్టాప్ లాక్ గేట్ని మనం ఏర్పాటు చేసుకుంటే మొత్తం నీటిని తగ్గిస్తే అది 40 టీఎంసీలకి పడిపోతే దగ్గర దగ్గర 60 టీఎంసీలు నీరు వృధాగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా అంత స్థాయిలో నీటిని తగ్గించకుండా మనం ఈ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలని పరిశీలించమని చెప్పేసి మేము కూడా నిపుణులు కూడా కోరడం జరుగుతూ ఉంది. ఒకసారి రివ్యూ కూడా అధికారులతో కూడా రివ్యూ చేసి దీనికి కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించి కానీ సిడబ్ల్యూసీ కానీ మా
హైదరాబాద్ నందగిరి హిల్స్ పార్కు ఘటనపై అధికారులకు ప్రివిలేజ్ నోటీసులు ఇస్తానని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వెల్లడించారు. ప్రజా సమస్యలు పరిష్కరించడం తన బాధ్యతని, తనను అడ్డుకునే హక్కు ఏ అధికారికి లేదని వివరించారు. కేసులు తనకేమీ కొత్త కాదని, తనపై జీహెచ్ఎంసీ పెట్టిన కేసుపై భయపడేది లేదని దానం నాగేందర్ అన్నారు. నాలా, ప్రభుత్వ స్థలాలు, పార్కులు కబ్జా ఉంటే చర్యలు చేపట్టాలే తప్ప దళితులు గుడిసెలు తొలగించడం సరికాదని వివరించారు. త్వరలోనే ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని వివరించారు.
వాళ్ళకి ఏం అధికారం ఉంది? కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద. ఎందుకంటే ఇలాగా హద్దుమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. హద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది, మాకు మంచిది. అధికారులు ఏదైతే డిపార్ట్మెంట్ పరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేసేది ఉండే. ఈవీడీ ఏమంటే నీకు జీపీఏ ఇవ్వలేదు, ముఖ్యమంత్రి గారు రైట్ తీసుకొని మొత్తం హైదరాబాద్లో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పలే. పార్క్ ఉంటే పార్క్ వాళ్ళని వీళ్ళు డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ పిలిచి మీరు ఎందుకు ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు తీసుకోలేదు అని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ముందుగాల. ఈ పార్క్ ల్యాండ్ ఎందుకు ఇట్లా వదిలేసిరని వాళ్ళని అడగాలి ముందుగాల. అవన్నీ ఏమి చేయలేదు. ఎవరో చెప్పిరంట, చెప్తే వాళ్ళు ఎవరు రా అని చెప్తే ఇక వాళ్ళ పేర్లు చెప్పాలంటే తర్వాత చెప్తా.
తిరుమల శ్రీవారిని సినీ నటి జాన్వీ కపూర్ దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు జాన్వీకి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం జాన్వీకి రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
नहीं बात करेगा। साइड आया तो हमें फोटो लेकर चलता है।
వాడే మెయిన్ ఇంపార్టెంట్, వాడే మెయిన్ ఇంపార్టెంట్.
अंदर
చలో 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 చలో, గాడి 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 గాడి.
गाड़ी आता है।
ना साइड आओ, साइड आ जाओ।
ఉమ్మడి విశాఖకు చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులతో భేటీ అయ్యారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ మంత్రి జోగి రమేష్ వ్యాఖ్యలు చేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ, మా అబ్బాయి ఎటువంటి తప్పు చేయలేదు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో బహిరంగ చర్చకు సిద్ధం. మా కుటుంబం ప్రమేయం ఉన్నట్లు నిరూపిస్తే ఎటువంటి చర్యలకైనా సిద్ధం. మా వాడు విదేశాల్లో చదువుకుని ఇక్కడికి వచ్చారు. చంద్రబాబు రాజకీయాలకు మా వాడిని బలి చేస్తున్నారు. మీకు మీ ఇంట్లో పిల్లలున్నారని గుర్తుంచుకోండి. ఇక్కడితో అయిపోదు, మాకు కూడా సమయం వస్తుందంటూ ఆయన అన్నారు. బీజేపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ను రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన కొడుకుపై చంద్రబాబు అక్రమ కేసులు పెట్టించారని, చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా అరెస్టులు చేయించినా ఆయనను ప్రశ్నిస్తూనే ఉంటాం, ఆయన తప్పులను ఎండగడుతూనే ఉంటామంటూ పేర్ని నాని మాజీ మంత్రి వ్యాఖ్యానించారు.
గట్టిగా పనిచేశారో, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా లేదా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తే లేదా దుర్మార్గంగా మాట్లాడితే దానికి ఎవరెవరైతే కౌంటర్లు చేశారో ఆ కౌంటర్లు చేసిన వాళ్ళందరినీ కూడా కక్ష సాధించకుండా తప్పితే గడిచిన 60 రోజుల్లో చంద్రబాబు నాయుడు అధికారానికి వచ్చినటువంటి 60 రోజుల్లో ఎన్నికల హామీ ఒక్కటన్నా అమలు చేశాడంటే అమలు చేయలేదు. లేదా ఎన్నికల హామీ అమలు చేయటమే కాకుండా, అమలు చేయకపోవటమే కాకుండా ఓ మంచి కార్యక్రమం అన్నా చేశారా అంటే ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేదానికి ఒక్కటి చేయకపోగా అన్నీ ఎఫ్ఐఆర్లు కడతాం, తప్పుడు కేసులు కడతాం, దొంగ కేసులు కడతాం, ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అటువంటి జెండా మోసే చిన్న కార్యకర్త దగ్గర నుంచి మాజీ మంత్రుల వరకు అందరినీ కూడా భయభ్రాంతులను చేసి ఎవరు కూడా పార్టీ పరంగా బయటికి రాకూడదు, తద్వారా రాజకీయ లబ్ధి పొంది దీర్ఘకాలం తను తన కొడుకు.
నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలం దాసరిగూడెం శివారులో 12th battalion fire రేంజ్లో నల్గొండ జిల్లాకు చెందిన పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్న గంజాయిని దహనం చేసిన నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర.
హలో.
ఇది విజయపురి టౌన్. ఇది ఇది మొన్న పట్టుకున్నది కదా. వదిలేద్దామా?
ఇక్కడ పైన రండి, ఇక్కడ కొంచెం ముందుకు రండి.
నిన్న మీటింగ్లో అయిన తర్వాత ఎక్కడ కూడా కన్జంప్షన్ మీద మనం ఎట్లా మన ప్రొడక్షన్ ట్రాన్స్పోర్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, అదేవిధంగా కన్జంప్షన్ మీద కూడా ఈసారి ఫోకస్ పెట్టడం జరుగుతుంది. సో ఒకవేళ ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు అంటే ఇప్పుడు సెక్షన్ 27 NDPS ప్రకారం కన్జంప్షన్ కూడా చట్ట పరితే నేరం. ఓకే, సో ఆ విధంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ అవసరమా, లేకపోతే వాళ్ళు పెడ్లింగ్ చేసి వేరే వాళ్ళని ఖరాబ్ చేస్తుంటే వాళ్ళకి జైలు పంపడమా, ఇట్లాంటివన్నీ వర్కౌట్ చేస్తున్నాం.
సార్ ఇవాళ ఎంత
వాస్తవానికి పరిశోధనలో ఎక్కువ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు.
మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ మళ్ళీ 1 వీక్ తర్వాత టెస్ట్ చేసినాం, అందరూ నెగిటివ్ వచ్చినారు, మానేసినారు. 120 మెంబర్స్ మానేసినారు. ఇది వెరీ గుడ్ థింగ్.
సార్ ఎక్కువ ఇప్పుడు నార్కట్పల్లి కామినేని హాస్పిటల్పై గతంలో దృష్టి ఉండేది సార్ చాలా ఎక్కువ. అలాంటివి మీరు ప్రత్యేకంగా ఏమన్నా వాళ్ళపై
చేస్తున్నాం అని అన్నీ ఒకటే హాస్పిటల్ అని కాకుండా అన్ని కాలేజెస్ అన్ని మీద దృష్టి పెడుతున్నాం. ఉంటుంది తప్ప.
సార్ ఈ రోజు ఎంత బర్నింగ్?
కేజ్రీవాల్ బదులుగా అతీషి జెండా ఎగరవేయలేరు, జీఏడీ స్పష్టత. నిర్వహణ లోపం వల్లే ప్రాజెక్టులకు ఇబ్బందులు, మంత్రి నిమ్మల. తెలంగాణ డైరీలను ఖతం చేసే కుట్ర జరుగుతుంది, శ్రీనివాస్ గౌడ్. కేసులు నాకు కొత్త కాదు, అధికారులకు నోటీసులు ఇస్తా, దానం నాగేందర్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.